లేనిదానిగా చూడొచ్చేమో, విలువ లేనివాడిగా చూడొచ్చేమో. క్రైస్తవులంటే ఈరోజు చాలామందికి అపహాస్యం. క్రైస్తవులంటే కొంతమంది చూడండి భయంకరంగా ఇంకా గొర్రెలు గొర్రెలు అని మాట్లాడితే ఆ మాట ఉపయోగించి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. లాభం పొందిందంతా దేవుని బిడ్డల ద్వారా, ప్రయోజనం పొందిందంతా కూడా దేవుని ప్రజల ద్వారా. ఆ సందర్భాల్లో నేను చెబుతున్నాను, అతను వాడే ప్రతి వస్తువు కూడా దేవుని బిడ్డలు కనిపెడితేనే కదా వచ్చింది. మన Israel prime minister Benjamin Netanyahu అన్నాడు, మీ చేతిలో సెల్ ఫోన్ ఉందంటే ఇజ్రాయెల్ మీ చేతిలో ఉన్నట్టు అన్నాడు ఆయన. ఎందుకంటే ఫస్ట్ సెల్ ఫోన్ వాళ్ళే డెవలప్ చేశారు. ఈనాటికి కూడా చాలా సాఫ్ట్వేర్స్ వాళ్ళే డెవలప్ చేసి ప్రపంచానికి ఇస్తూ ఉంటారు. వ్యాక్సిన్స్, మెడిసిన్స్, అగ్రికల్చర్ కన్సల్టెన్సీ అన్నీ కూడా దేవుని ప్రజల ప్రపంచం లాభకరంగా ఉంటే, నీ సగం తెలిసి సగం తెలియకుండా గొర్రెలు గొర్రెలని హేళన చేస్తా వాళ్ళని. దేవుని ప్రజలు ఎంత కాంట్రిబ్యూట్ చేశారు ప్రపంచ నిర్మాణంలో, దేశ నిర్మాణంలో ఎంత చక్కని బాధ్యత వహిస్తూ ఉన్నారు. హాస్పిటల్లో చూడండి, నర్సింగ్ డిపార్ట్మెంట్లో ఎంతమంది దేవుని బిడ్డలు ప్రతిఫలాన్ని ఆశించకుండా చక్కగా పరిచర్య చేస్తూ ఉంటారు. ఎవరో తెలియదు, హాస్పిటల్ తీసుకొస్తే వాళ్ళు ఎంత చక్కగా చూసుకుని పరిచర్య చేస్తూ ఉంటారు. ఎక్కడి నుండి వచ్చింది ఈ స్ఫూర్తి, ఎక్కడి నుంచి వచ్చింది ఈ ప్రేరణ అంటే యేసుప్రభు కదా చెప్పింది, నిన్ను వలని పొరుగువారిని. నీకులాగా అన్యాయాలు చేసి, నీకులా ప్రజల్ని అణగద్రొక్కి ప్రజలను దూరంగా పెట్టి ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి కాదు ఇక్కడ. దేవుడు ప్రాక్టికల్ క్రిస్టియానిటీ నేర్పించాడు మాకు. దేవుని ఆరాధించడం, సమాజాన్ని ప్రేమించడం, ఎంతవరకు సమాజానికి మేలుకరంగా ఉండాలో అంతవరకు ఉండడమే క్రైస్తవులకు తెలుసు తప్ప మరొక విధానంలో దేవుని బిడ్డలు ముందుకు వెళ్ళరు. I'm telling you, you are welcomed and you are valued and you are respected when you come to the house of God. Stephen, నీ ఆత్మ నాకు చాలా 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 ప్రాముఖ్యమైంది. Come into my kingdom, నా రాజ్యం.